గతంలో 95లో దానికి ముందు సంవత్సరం అత్యధిక మెజారిటీతో గెలిచిన ఎన్టీఆర్ గారిని ఏ రకంగా ఇది చేసి ఆ తర్వాత ఆయన మరణానికి కారణమయ్యారు. తాను అధికారంలో ఉన్నప్పుడు పుష్కరాల్లో తన పబ్లిసిటీ పిచ్చికి 29 మంది భక్తులను, అమాయకులను బలి తీసుకున్నారు. ఇప్పుడు మరోసారి ఈయన మితిమీరిన, ఇప్పుడు కొత్తగా టెక్నాలజీ ఒకటి యాడ్ అయింది, ఈ డ్రోన్స్ వచ్చాయి. మీ మీడియా వాళ్ళకు, వీడియో వాళ్ళకే ఎక్కువ తెలుసు. టైట్ షాట్ తీసుకుంటే బాగా పూర్తి పుష్ చేసి మంచి క్రౌడ్ వచ్చినట్టు కనపడాలా అనే ఒక కక్కుర్తితో తాను ఎక్కడైతే మీటింగ్ జరపాలనో అక్కడి నుంచి కాకుండా సందు వైపు తోసుకుంటూ వెళ్ళి దానికి ముందు ఉన్న పెద్ద రోడ్డును కూడా ఎట్లా క్లోజ్ చేసుకుంటూ వచ్చాడు చూస్తే, ఇది కోల్డ్ బ్లడెడ్ ప్లాన్డ్ పబ్లిసిటీ కోసం చేసిన దాంట్లో జరిగిన యాక్సిడెంట్. నిజంగా వైడ్ రోడ్డు వైడ్గా జరిగి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. కానీ ఆయన ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి కూడా నేరో రోడ్సే చూసుకుంటున్నారు. అందులో భాగంగా నిన్న జరిగిందని మేము భావిస్తున్నాం.